హలో హాయ్ అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఏం కూర అంటే చూడండి, శనగలు నైట్ నానబెట్టేసాను. నానబెట్టేసి లేట్ అవుతుందని నేను ముందే పొట్టు తీసుకున్నాను. చూడండి శనగలు, చూడండి కనబడుతుందా? శనగలు విడ తీసుకున్నాను నేను. చూడండి ఒక్కొక్క దానికి వేరే వేరే పీసెస్ తీసుకున్నాను. చూడండి ఇలాగా. చూడండి శనగల కర్రీ వండుదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే దీని పొట్టు ఉంటుంది కదా, పొట్టు తినరాదు కాబట్టి ఇలా ఉండే శనగలను నేను వేరు వేరుగా తీసేస్తానండి. ఎందుకంటే కర్రీ చేద్దామని. ఇది చాలా హెల్త్కి మంచిది కదా, మొలకల కర్రీ ఇలాగా. చూడండి నేనైతే ఒక్కొక్క ఇట్లాంటివి ఉన్నాయని తీసేస్తున్నాను. చూడండి శనగలు నానబెట్టాను. ముందు వీడియోకి లేట్ అయిపోతుందని ముందే పొట్టు తీసేసుకున్నాను. చూడండి తీసేసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి చూడండి టమాటో, 3 టమాటో తీసుకున్న, పచ్చిమిర్చి, ఇవి రెండు కలిపి నేను ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. శనగల కూరని మంటారు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చూడండి శనగలు అయితే తీసుకున్నాను, నానబెట్టుకున్నాను నైట్. చూడండి మొత్తం అయితే దీన్ని ఎక్కడ మొత్తం పొట్టు లేకుండా తీసేసుకున్నాను. తింటే పొట్టు పొట్టు వస్తుంది కాబట్టి ఎక్కడ పొట్టు లేకుండా తీసేసుకున్నానండి. I think ఎక్కడెక్కడ మిస్ అయింది కావచ్చు. చూడండి ఇక్కడైతే తీసేసుకున్నాను నేను. చూడండి ఇప్పుడు ఫ్రై చేస్తాను ఇవి. హలో చూడండి నేనైతే టమాటో కట్ చేసుకున్నాను. చూడండి టమాటోలు అయితే కట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. చూడండి ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి శనగలు. చూడండి శనగలు అయితే మంచిగా ఇంతకుముందు చెప్పాను కదా, తీసేసుకున్నాను, మంచిగా పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి మిర్చి కట్ చేసుకున్నాను నేను రౌండ్ షేప్లో. చూడండి రౌండ్ షేప్లో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఇప్పుడైతే నేనైతే దీన్ని ఫ్రై చేస్తాను. చూడండి శనగలను చూడండి. హాయ్ అండి, చూడండి నేనైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. చూడండి ఏమంటారు పోస్తున్నాను. హాయ్ అండి, చూడండి ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, చూడండి పచ్చిమిర్చి అయితే వేసాను. చూడండి ఉల్లిపాయలు వేస్తున్నాను, ఉల్లిగడ్డలు. చూడండి మిరపకాయలు మంచిగా వేగిపోయినాయి.
నెక్స్ట్ కొంచెం ఉప్పు వేస్తున్నా. చూడండి, ఉప్పు వేస్తే తొందరగా వేగిపోతుందని, అంటే గోలుతుందని. అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, కొంచెం కలుపుతున్నాను. పసుపు, చూడండి మంచిగా గోలిపోయింది. టమాటా వేస్తున్నానండి చూడండి. హలో అండి, చూడండి నేనైతే ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఆల్రెడీ ఇలా కట్ చేసి పెట్టేశాను. చూడండి, నిమ్మకాయ కట్ చేశాను. ఇప్పుడు చూడండి ఇందులో అయితే వేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, నిమ్మకాయ రసం పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి వేస్తున్నాను చూడండి శనగలు. చూడండి, శనగలు వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇదైతే ఫ్రై. కొద్దిసేపు మూత పెడతాను. చూడండి, కొద్దిసేపు మూత పెట్టేస్తా. హలో అండి, చూద్దాం ఎలా అయిందో ఫ్రై. వావ్, చాలా చాలా అంటే బాగా ఉంది చూడండి. మంచిగా శనగలు అయితే నూనెలో మంచిగా గోలినాయండి చూడండి.
హలో అండి, కొద్దిసేపు నేను మూత పెట్టేస్తున్నాను, స్లిమ్లో పెట్టాను. ఓకే అండి, చూద్దాం ఎలా అయిందో. బాగుంది అండి, చాలా బాగా అయింది. కొంచెం కారం వేస్తాను, పచ్చిమిర్చి వేసాను కాబట్టి. ఓకే అండి, శనగల టమాటో కర్రీ ఫ్రై అయిపోయింది. ఒక 5 నిమిషాలు మూత పెడతానండి, ఎందుకంటే కొంచెం దానికి కారం పట్టాలి కదా. ఇప్పుడు కారం వేసాను కదా, ఒక 5 మినిట్స్ నేను మూత పెట్టేస్తాను. హలో అండి, నేను కొంచెం వాటర్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మాడిపోతుంది కదా. కొంచెం వాటర్ తీసుకున్నాను అంతే. ఇప్పుడు కలిపిస్తాను చూడండి. హాయ్ అండి, కొంచెం ధనియాల పొడి. ఓకే చూడండి, నేనైతే ధనియాల పొడి వేసాను కదా, మంచిగా కలిపేసుకుంటున్నానండి టోటల్గా చూడండి. ఓకే అండి, శనగల టమాటో ఫ్రై అయిపోయింది అండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక నిమ్మకాయ పిండాను కదా, పుల్ల పుల్లగా టేస్టీగా బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఎలా ఉంటుందో. ఓకే అండి, చూడండి మా ఇంట్లో ఈరోజు అయితే శనగల టమాటా ఫ్రై రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిమ్మకాయ పిండండి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.